స్టోరేజ్ చేసేయాలి. మీరు ఎంతసేపు డిలీట్ చేస్తారు ఫోన్లో? డిలీట్ మనం మిస్ కాల్ ఇస్తాం, మిస్ కాల్ మిస్ కాల్ ఇంకెవడు వెంటనే డిలీట్ చేస్తాం చూడు. ఫోన్లో డిలీట్ చేస్తాం, ఇస్తున్నాడు దాన్ని. కానీ ఇలా కూడా దాచిపెట్టే చరిత్ర ఒకటి ఉంది, అది కూడా చూడొచ్చు. తెలివి ఉంది, అలా కూడా వస్తుంది. నువ్వు ఎవరికి చాట్ చేసినా మొత్తం ఉంది ఇలా, ఏం పెట్టినా కూడా మొత్తం ఉంది. మనం చేసే పనులకు మొత్తం పోలీస్ స్టేషన్ రికార్డు ఉంటుంది. ఏం మాట్లాడినా తీస్తారు.
సీనన్న, ఏదో సాంగ్ వచ్చింది కదా, ప్రత్యేకత ఏంది? అది తీసుకొచ్చి.
స్వామి గారి ఊరేగింపు జరిగినప్పుడు ఆయనలో ఒక శక్తి ఆవహించింది. ఆయన జరిగిన తెలియదంటే ఆయన కూడా ఆ రోజు అట్రాక్ట్ అయింది, ఈ రోజు వరకు అట్లే కొనసాగుతుంది. అంటే నేను జాతర చిన్నప్పటి నుంచి వస్తాను, స్వామిని తీస్తున్నారు, తందాన పాట పాడుతున్నారు, స్వామి నా లోపలికి వస్తే నేను స్వామి లోపలికి పోతాను. అందరూ ఆకర్షితులు కారు. గురుత్వాకర్షణ శక్తి కొందరికే ఉంటుంది. భూమి పెద్దది, మీకు ఏదేసినా కానీ కిందికి వచ్చి పడుతుంది. దీనికి ఉన్న గురుత్వాకర్షణ, గురువాకర్షణ శక్తి కొందరికే ఉంటుంది. ఆయన ఆకర్షింపబడ్డాడు. ఆయన అంబాత్రే క్షేత్రం అని అది సముద్రాల నుంచి మట్టి తెప్పించి ఏకకాలంలో చేసింది చెప్తుంటాడు. ఆయన స్వాస్థాలతో బొమ్మ విగ్రహాలు చేసిందంట. మూడు విగ్రహాలు ఉన్నాయి, బాగా పెద్ద అవుతుంది. కులానికి దళితులైనప్పటికీ మహోన్నత వ్యక్తిత్వం గల వ్యక్తి కనుక ఇక్కడ కుల ప్రస్తావన అవసరం లేదు. ఆ జోలికే వద్దు, అదో పాడు అదో పీడ. ఆయన మంచి కార్యక్రమం వచ్చింది. ఉద్దేశం ఏం లేదు, జాతరకు రావాలి. ఈ ఈ.